Audio Jungle.
ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో వందలో తొంభై మంది ఉద్యోగాలు గల్లంతు. కొత్త ఉద్యోగాలు దేవుడు ఎరుగు, కొత్త ఉద్యోగాలు దేవుడు ఎరుగు. మీకు ఉన్నటువంటి వంద ఉద్యోగాలలో తొంభై ఉద్యోగాలు గల్లంతు. ఎందుకు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన. సార్, మీకు చాలా కంట్రీస్లో డ్రైవర్లెస్ కార్స్ వచ్చినాయి.
Yes.
Driverless cars, Tesla company already చాలా అడ్వాన్స్డ్ ఉంది డ్రైవర్లెస్ కార్స్లో. ఒక్కసారి డ్రైవర్లెస్ కార్స్ వస్తే ఏం జరుగుతుంది చెప్పనా? సింపుల్ ఒకటే ఎగ్జాంపుల్ చెప్పి నేను ముందుకెళ్తాను. డ్రైవర్లెస్ కార్స్ వస్తే కొన్ని లక్షల మంది డ్రైవింగ్ వృత్తి పైన ఆధారపడ్డ వాళ్ళ జాబ్స్ ఉంటాయా పోతాయా? పోతాయి. సరే, వాళ్ళవి పోయినాయి అనుకుందాం. డ్రైవర్లెస్ కార్స్ వస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ ఉండదు. ట్రాఫిక్ కానిస్టేబుల్ అవసరం అంటారా? జీతాలు ఇచ్చుడు దండుగానే గవర్నమెంట్ ఏం చేస్తుంది? తీసేస్తుంది. ఎప్పుడైతే డ్రైవర్లెస్ కార్స్ వస్తాయో యాక్సిడెంట్లు అవడానికి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు? మనిషి అయితే నిద్రపోయి నడుపుతాడు, తాగి నడుపుతాడు, దేనికో దానికి గుద్దుతాడు. Yes or no? అదే డ్రైవర్లెస్ కార్స్ అయితే no accident. Yes or no? యాక్సిడెంట్లు లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయా పోతాయా? ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసే ఉద్యోగాలు ఉంటాయా పోతాయా? సార్, నేను ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మీ ఇంట్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. మీరు చేసే పని మీరు ఏది చేయలేరు. ఆల్రెడీ మీ ఇంట్లోకి చాలా వచ్చినాయి. మీరు బట్టలు మీరు పిండుతుర్రా, వాషింగ్ మిషన్ పిండుతుందా?
నిన్ననే ట్రై చేసాం sir.
Yes or no? So మీరు చాలా పనులు చాలా పనులు మీరు చేయాల్సిన పనే లేదు, అంత టెక్నాలజీ డెవలప్ అవుతుంది.
A I washing machine, A I washing machine.
దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంకా మన పిల్లల్ని చదివిపిస్తున్నాం జాబ్ల కొరకే, ఇంకా స్టూడెంట్స్ చదువుతున్నారు జాబ్ల కొరకంటే దయచేసి చెప్తున్నా, మీరు ఇప్పుడు ఉండేటువంటి మార్కెట్ను అనాలసిస్ చేయడంలో విఫలమైతే చాలా పెద్ద అగాధంలో మునిగిపోబోతున్నారు. ఇదే మా ఉద్దేశం ఇక్కడి నుంచి చెప్పడం, ఇది రియాలిటీ. సో భారతదేశంలో రెండు అతిపెద్ద సమస్యలు, ఒకటి నిరుద్యోగం, రెండు పేదరికం. ఎన్ని పంచవర్ష ప్రణాళికలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటి వరకు కూడా ఈ రెండు సమస్యలను కనీసం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా నిర్మూలించలేకపోయినాయి ఏ ప్రభుత్వమైనా, ఏ పంచవర్ష ప్రణాళిక అయినా. కానీ డెఫినెట్గా చెప్తున్నా, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ, వెస్టీజ్ లాంటి ethical company next coming ten ఇయర్స్లో పేదరికం, నిరుద్యోగాన్ని అంతమొందించబోతుంది. ఇది తథ్యం, జరిగి తీరుతుంది. సార్, ఈ ఇండస్ట్రీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఈ ఇండస్ట్రీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ అందరికీ సుపరిచితమే. Yes or no?
కానీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కంటే ముందు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు భారతదేశంలో నిరుద్యోగం పెరిగిపోతుందని ముందే అంచనా వేసి నాలుగు నుంచి ఐదు విదేశీ పర్యటనలు చేసి అక్కడ ఏదైతే హైలీ డెవలప్డ్ టెక్నాలజీ ఉందో, అక్కడ ఏదైతే చాలా మందికి ఉద్యోగ కల్పన చేసేటువంటి సంస్థలు ఏంటని ఒక అనాలిసిస్ చేసి ఈ ఇండస్ట్రీని మొట్టమొదటిసారి నైన్టీన్ నైన్టీస్లో ఇండియాకు తీసుకొచ్చిండు. ఎవరు? మన్మోహన్ సింగ్ గారు. నూట ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇండస్ట్రీ. దీన్ని పట్టుకొని మనము లింక్ సిస్టమ్ అని ఒకడు, జైన్ సిస్టమ్ అని ఒకడు అంటారా అంటలేరా? సార్ నాకు అర్థం కాక అడుగుతా, మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే వార్డు మెంబర్గానే మనం పోటీ చేయం, నరేంద్ర మోడీకి సలహాలు ఇస్తాం, ఆయన ఇట్లా చేసి ఉంటే బాగుండు, ఈయన ఇట్లా చేసి ఉంటే బాగుండు. ఎస్ సార్ నో? సర్పంచ్గానే మనం గెలవము, కానీ రేవంత్ రెడ్డికి మనం కామెంట్లు చేస్తాం, అవునా కదా? పూర్తి అవగాహన లేకుండా ఒక వ్యక్తి గురించి కానీ వ్యవస్థ గురించి కానీ ఎవరు దయచేసి మాట్లాడొద్దు, అవునా కదా? ఎస్ సార్ నో? ఒప్పుకుంటారా లేదా? ఈ ఇండస్ట్రీ పవర్ ఏంటో తెలియనోడు చాలా మంది మీకు చాలా చెప్తారు బయట మార్కెట్లోకి వెళ్ళినాక. నాకు అర్థం కాక అడుగుతా, కడుపు నొప్పి వస్తే ఎవడైనా ఇంజనీర్ దగ్గరికి పోతాడా? ఇంజనీర్ దగ్గరికి ఎవరు పోవాలి? ఇల్లు ప్లానింగ్ కొరకు పోవాలి. ఇల్లు ప్లానింగ్ కొరకు డాక్టర్ దగ్గరికి ఎవడైనా పోతాడా? కడుపు నొప్పి వచ్చినప్పుడు ఇంజనీర్ దగ్గరికి పోవద్దు, ఇల్లు ప్లానింగ్ కొరకు డాక్టర్ దగ్గరికి పోవద్దు. ఎవడైతే ఎక్స్పర్టో వాడి దగ్గరికే పోవాలి. పొద్దున్న నుంచి ఇంత ఇంత మొత్తుకొని మాట్లాడుతున్నారు ఈడ. ఒక్కొక్కరి పేమెంట్లు లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు. ఎస్ఆర్ నో? ఈ బిజినెస్లో, ఈ ఇండస్ట్రీలో నువ్వు తెలుసుకోవాలంటే, సక్సెస్ అవ్వాలంటే ఎవరి దగ్గర కూర్చోవాలి? ఇక్కడ చెప్తున్న వాళ్ళ దగ్గర కూర్చోవాలి. మనం ఏం చేస్తాం? బయట ఊళ్ళల్లో ఈ మధ్యలో ఎవరైనా చనిపోతే బెంచ్లు ఎత్తారు కదా, వాళ్ళ స్మారకార్థం వీళ్ళ స్మారకార్థం అని బెంచ్ బల్లలు ఎత్తురా లేదా?
బెంచ్ల మీద
ఆ బల్లల మీద చాలా మంది కూర్చుంటారు, ఉచిత సలహాల కమిటీ అంటారు వాళ్ళను.
ఇక సిమెంట్ కట్టుకున్నారు ఇక.
వాడిని ఎవడు నియమించడు, వాడిని ఎవడు రిజైన్ చేయడు, వానికి వాడే నియమించబడతాడు.
వాడిది వాడే పోస్ట్ వేసుకుంటాడు.
ఎస్ సార్ నో? అట్లాంటి వాని దగ్గర పోయి కూర్చుంటే వాడు ఏం చెప్తాడు? ఒరే ఇట్లాంటి అన్ని వేస్ట్ రా, ఇట్లాంటి వంద చూసినాం, వెయ్యి చూసినాం, నేను లక్ష కట్టినా వాడు పది లక్షలు కట్టిండు, ఇంకోటి ముప్పై లక్షలు కట్టిండు, వాడు మునిగిండు అని చెప్తాడు. ఆ మునిగినోని తీసుకొచ్చి ఇక్కడ మునగబెట్టాలి అవన్నీ. ఈ బిజినెస్ ఉండదా డబ్బు కట్టుడు? ఇక్కడ రూపాయి కట్టేది ఉందా? రూపాయి కట్టినప్పుడు వాడు ఎట్లా నష్టపోయిండు? సిస్టమ్ చెప్పినట్టు ఈయన నష్టపోతాడు. ఎస్ are no? మీరు మీ పిల్లల్ని స్కూల్లో చదివిస్తున్నారు, మీ పిల్లల్ని మీరు స్కూల్లో చదివిస్తున్నారు. మీ క్లాస్లో, మీ పిల్లలు చదివే క్లాస్లో నలభై ఐదు నుంచి యాభై మంది ఉంటారు పిల్లలు, అవునా? వాళ్ళందరికీ ఒకటే సబ్జెక్టు, ఒకటే సిలబస్, ఒక రకమైన టీచర్సే వచ్చి చెప్తా ఉంటారు. మరి యాభై మంది ఉన్న పిల్లలు ఉన్నటువంటి క్లాస్లో ఒకడు ఎందుకు పాస్ అవుతాడు, ఒకడు ఎందుకు ఫస్ట్ ర్యాంక్ వస్తాడు, ఒకడు ఎందుకు ఫెయిల్ అవుతాడు? తప్పేవాళ్ళది. ఫెయిల్ అయిన తల్లిదండ్రులు ఏమంటారు? పిల్లలు ఫెయిల్ అయిన తల్లిదండ్రులు ఈ క్లాస్ వేస్ట్, ఈ స్కూల్ వేస్ట్, ఇక్కడ టీచర్లకు చదివే చెప్పరాదంటారు. మరి పాస్ అయినోడు ఎట్లయిండు? ఫస్ట్ ర్యాంక్ వచ్చినోడికి ఎట్లా వచ్చింది? తప్పేడుంది?
మారాల్సింది వ్యక్తా వ్యవస్థ?
వ్యక్తి.
వ్యక్తా వ్యవస్థ?
వ్యక్తి.
వ్యక్తి అసమర్థత వల్ల వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి వ్యవస్థ పైన మరకలు పెట్టేవారు చాలా మంది అవుపిస్తారు బయట మార్కెట్లో. ఇది మీరు అర్థం చేసుకోవాలి. చాలా మంది అంటారు మిమ్మల్ని, వెస్టేజ్ కంపెనీలో నేను నష్టపోయినా, వాడు నష్టపోయాడు, ఇంత నష్టపోయినా, అంత నష్టపోయినా అని ఒకటే క్వశ్చన్ అడుగుర్రి. మీ పిల్లలు చదివే స్కూల్లో మీ పిల్లగానికి ఏ ర్యాంక్ వస్తుందని అడుగుర్రి. ఫస్ట్ ర్యాంక్ అన్నాడు అనుకో, ఆ క్లాసులో ఫెయిల్ అయినోడు ఉన్నాడా అని అడుగుర్రి. మరి వాడు ఎందుకు ఫెయిల్ అయ్యాడు, వీడు ఎందుకు ఫస్ట్ ర్యాంక్ వచ్చారు అని అడుగుర్రి. సమాధానం దొరుకుతుందా లేదా? సో అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కొరకు వ్యవస్థ పైన నిందలేసేటువంటి వ్యక్తులు బయట మార్కెట్లో చాలా మంది ఉంటారు. వాళ్ళనే ఉచిత సలహాల కమిటీ అంటారు. ఆ కమిటీ దగ్గర మీరు పోవద్దు, అది శ్రీకృష్ణ కమిటీ కాదు. ఎస్ నో? ఈ రాష్ట్రాలు విడిపోకానికి వేసిన పెద్ద కమిటీ కాదు. వాళ్ళంతా నిష్ణాతులు నిపుణులు ఏం కారు. మీరు బాగుపడాలంటే, ఈ సిస్టంలో సక్సెస్ అవ్వాలంటే వెస్టీజ్కు నిన్ను పరిచయం చేసిన నీ అప్లైన్ దగ్గర కూర్చో, ఆయన కంటే గొప్పోడు ఎవరు లేడు నీకు. Yes no? So దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి సార్. ఈ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ చాలా ఘనమైన చరిత్ర కలిగిన ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీ మీకు ఇప్పుడు అర్థం అవ్వకపోతే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండో తారీఖు, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండో తారీఖు పొద్దున్నే లేచి తలస్నానం చేసి మీ మొబైల్ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మీకు చదువు వస్తే దాంట్లో టైప్ చేయర్రి. చదువు రాకపోతే వాయిస్ రికార్డర్ ఉంటుంది. గూగుల్కు మనం ఏం చెప్తే అది వింటదా వినదా? అది ఓపెన్ చేసి ఈ ప్రపంచంలో అత్యంత దురదృష్టవంతుడు ఎవడని అడుగురు, మీ ఫోటో వస్తుంది. ఎవరి ఫోటో వస్తుంది? నీ ఫోటోనే వస్తుంది. ఇప్పుడు ఇది అర్థం కాకపోతే ఎస్ నో? సో దయచేసి దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి సార్. ఒక బయట మార్కెట్లో ఒక ప్రొడక్ట్ బయటికి రావాలంటే చాలా మంది మధ్యవర్తుల ప్రమేయం ఉంటుంది, అవునా కదా? అడ్వర్టైజ్మెంట్ మీద ఆధారపడతారు. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఒక వ్యక్తి తనకు నచ్చిన ప్రొడక్ట్ కొనుక్కోవట్లేడు. ఇళ్లలో వాడే ప్రొడక్ట్స్ తనకు నచ్చిన ప్రొడక్ట్ కొనట్లేడు, టీవీలో వచ్చిన ప్రొడక్ట్ కొంటున్నాడు. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. ఇంటికి వెళ్ళినాక మీరు చెక్ చేసుకోర్రి, మీకు నచ్చిన ప్రొడక్ట్ కొనట్లేరు, మీరు టీవీలో వచ్చిన ప్రొడక్ట్ కొనుక్కుంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? కొబ్బరి బోండం మంచిదా, థమ్స్అప్ మంచిదా?
కొబ్బరి బోండం.
కొబ్బరి బోండమా థమ్స్అప్పా? ఎంతమంది తాగుతారు సార్ కొబ్బరి బోండం? అబద్ధాలు చెప్పొద్దు. ఇంతమంది తాగితే కొబ్బరి బోండం షాప్ వాడు ఎప్పుడో కోటీశ్వరుడు కావాలి. అవుతున్నారా? అందరూ తాగుతూ ఉంటారు. ఎందుకు సార్ కొండి? మీ ఇంటి చుట్టూ కూడా వస్తే ఏం వస్తారు? థమ్స్అప్ వాడు అట్లకెళ్ళి ఇట్లా గుమ్మం దొక్క ముందట పోరాన్ని పంపించి థమ్స్అప్ పట్టుకొస్తారు. ఎందుకు వాడు తొందర పోవాలనా? సార్ నో సార్, థమ్స్అప్ మంచిది కాదు, కొబ్బరి బోండం మంచిది అని అందరికీ తెలుసు. కానీ మనం థమ్స్అపే తాగుతాం. ఎందుకంటే కొబ్బరి బోండంకి అడ్వర్టైజ్ ఎవడు ఇయ్యడు, థమ్స్అప్కే అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తాం? థమ్స్అపే తాగుతాం. థమ్స్అప్ తాగి తాగి లోపల పేగులు ఖరాబ్ అయ్యి, జ్వరం వచ్చి, ఆరోగ్యం ఖరాబ్ అయ్యి హాస్పిటల్ పోతే డాక్టర్ చూసి వారంలో కనీసం రెండన్నా మూడు రోజులన్నా కొబ్బరి బోండం తాగు బిడ్డ అని చెప్పినాక అప్పుడు బయటకు వచ్చినాక కొబ్బరి బోండం షాప్ గుర్తుకొస్తుంది.
అప్పుడు అప్పుడు కొబ్బరి బొండం తీసి
అందుకనే కొబ్బరి బోండం షాప్ ఏడబడతాడు ఉండదు. కొబ్బరి బోండం షాపులు ఏడబడితే ఆడుంటాయా?
డాక్టర్ల
హాస్పిటల్కి ఇటు పక్కనో అటు పక్కనో ఎదురుగానో ఉంటాయి. వానికి కూడా తెలుసు నువ్వు హాస్పిటల్ పోతే కానీ కొబ్బరి బొండం తాగవు అని, అందుకని వాడు ఆడబెట్టి మొదలుపెట్టిండు. సార్, ఒక మంచి ప్రోడక్ట్కు మార్కెట్లో అడ్వర్టైజ్మెంట్ ఉండదు. కొబ్బరి బొండంలో అడ్వర్టైజ్మెంట్ ఉందా? ఉండదు. ఇది అర్థం చేసుకోకుండా ఈ ప్రోడక్ట్ ఎందుకు కొనాలనో కూడా తెలియట్లేదు కొందరికి. సో దయచేసి అర్థం చేసుకోండి, వాడు క్వాలిటీ మీద ఆధారపడడు. అడ్వర్టైజ్మెంట్ లాస్ట్లో మహేష్ బాబుకో సమంతకో ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఇచ్చేస్తే ప్రొడక్ట్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది, అమ్ముడుపోతుంది. అట్లాంటి వాడు ప్రొడక్ట్ క్వాలిటీ గురించి ఆలోచిస్తాడా? ఆలోచించడు. సో ఇక్కడ ఈ మార్కెట్ నడవాలంటే ఒక వ్యక్తి వాడి ప్రొడక్ట్ నచ్చితే వాడు ఇంకో నలుగురికి చెప్తేనే మార్కెట్లో ఈ ప్రొడక్ట్ మూవ్ అవుతుంది, ఈ కంపెనీ తెలుస్తుంది. ఎస్ are no? దీనికి మహేష్ బాబులు సమంతాలు లేరు, మేమే అన్ని, అవునా కదా? సో నాకు నచ్చితేనే ఇంత ధైర్యంగా నేను ఇవాళ వెయ్యి మంది ముందు మాట్లాడుతున్నా. మీకు నచ్చితేనే ఇంకో నలుగురికి మీరు చెప్తారంటే ఈ ప్రోడక్ట్ ఒక వ్యక్తిని సాటిస్ఫై చేసి క్వాలిటీ ఉండి ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులను మెప్పింపజేస్తేనే మార్కెట్లో ఈ మార్కెట్ ఈ వెస్టీజ్ అనే కంపెనీ నడుస్తుంది. ఇంతకంటే గొప్ప కంపెనీ ఉంటుందా మార్కెట్లో? దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీ పైన టీవీ ప్రభావం చాలా ఉంది. మీ పైన అంటే జనాల పైన. Yes or no? ఒకప్పుడు లైఫ్ బాయ్ ఆరోగ్యానికి మంచిదంటే లైఫ్ బాయ్ రుద్దినాం, వావు సంతూర్ మమ్మ అంటే సంతూర్ రుద్దినాం, రేపు వాడు ఇంకేదన్నా అంటే అది రుద్దుతాం, అవునా కదా? సో దయచేసి టీవీ ప్రభావాన్ని జనాల పైన ఉన్నది కాబట్టి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ను అర్థం చేయించే ప్రయత్నం చేయండి. సార్, మనము ఎన్నో షాపింగ్లు చేస్తాం, చీరలు కొంటాం, బొట్టు బిళ్ళలు కొంటాం, పక్క బిళ్ళలు కొంటాం, గాజులు కొంటాం, కొన్నామా లేదా? ఎప్పుడన్నా ఎప్పుడన్నా మర్చిపోయి తక్కువ పోయి రెండే రెండు నిమిషాలు ఏదైనా కొనుక్కొచ్చారా మీరు? గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు. అలా షాపింగ్ మాల్లో పనిచేస్తున్నాడు, సన్యాసం తీసుకొని హిమాలయాలకు కూడా పోయిరట కొందరు, మీకు తెలవలే కాదు. నాలుగైదు గంటలు సెలెక్ట్ చేసుకొని కొంటారు కదా. మీరు కొనే శారీ సెలెక్ట్ చేసుకుంటే టక్కున పట్టుకొచ్చి కొనుక్కొని వేసుకుంటే క్యాన్సర్ వస్తుందా మీకు? బీపీ వస్తుందా? షుగర్ వస్తుందా? మైగ్రేన్ హెడేక్ వస్తుందా? ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్య వస్తుందా? బ్యాక్ పెయిన్ వస్తుందా? వస్తుందా రాదా? ఆరోగ్యానికి సంబంధం ఉందా? ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉందా ఈ ప్రొడక్ట్స్? ఎక్కడ లే సంబంధం, ఆరోగ్యానికి సంబంధం లేని ప్రొడక్టునే నువ్వు జాగ్రత్తగా నాలుగు గంటలు ఐదు గంటలు సెలెక్ట్ చేసుకొని కొంటావు కదా. సార్, నువ్వు వాడే వంట నూనె, నువ్వు కొనుకొచ్చుకొని వాడే వంట నూనె వల్ల బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. పద్నాలుగు పదిహేను ఏళ్లకు మెచ్యూర్ కావాల్సిన తల్లులు చెల్లెలు ఆరేళ్లకు ఏడేళ్లకు మెచ్యూర్ అవుతున్నారు. నీ ఎంటికలు, నీ గుండు పైన ఎంటికలు ఉండాలో ఊడిపోవాలో కూడా డిసైడ్ చేస్తుంది వంట నూనె. Yes or no? So అటువంటి వంట నూనెను ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకొని కొన్నావా? అటువంటి వంట నూనె ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకొని కొన్నావా? కొనలే. ఎవడన్నా మాలాంటి వెస్టీజ్ కూడా వచ్చి, ఒరే నువ్వు బాగుంటావురా, నీ గుండె మంచిగా ఉంటుందిరా, బతికిన రోజులు బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, ఈ నూనె వాడరా అంటే నూనె డబ్బా మీద ఉన్న రేటు చూసి నాలుగు వందల ఎనభై రూపాయలు పెట్టి నూనె కొనాలా? ఒరే పిచ్చోడ బయటికి పోరా, నాలుగు లీటర్ల నూనె ఇప్పిస్తా అంటాడు నా క్యారెక్టర్ వాడు. ఒరే నువ్వు నాలుగు లీటర్ల నూనె రుద్దుతాను, నువ్వు నాలుగు కాలాల పాటు మంచిగా ఉండాలని వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్ రుద్దుతాడు. మీ కంపెనీ ప్రోడక్ట్లో ఉన్న నాణ్యతను అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు దయచేసి. సార్, బయట మార్కెట్లో లాస్ట్ నాలుగు నెలల్లో ఏ న్యూస్ పేపర్ చూడుర్రి, ఇరవై నుంచి ముప్పై ఆర్టికల్స్ వచ్చినాయి. ఒక్కొక్క ప్రోడక్ట్ ఎంత దారుణంగా పనిచేస్తూ ఉందో. మీరు వాడేటువంటి సబ్బులు, టూత్ పేస్ట్లలో వాడేటువంటి ట్రైక్లోసన్ అనే రసాయనం కలవడం వల్ల నాడీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది. డవ్ షాంపులో క్యాన్సర్ కారకాలు, చాయపత్తలో కెమికల్స్, లిటరల్గా మోరిలో మురికి కాలువలో పోయాల్సిన నూనె తీసుకొచ్చి నీ ఇంటిల్లి పాది కడుపులలో పోతాను మనం. ఇంత జరిగినా ఇంత చెప్పినా మళ్ళీ మనం ఏం చూస్తాం? డబ్బా మీద ఉన్న నాలుగు వందల ఎనభై అవుతుంది మనకు. ఈడ నాలుగు వందల ఎనభై మనం కట్టము, అపోలో హాస్పిటల్లో పది లక్షలు కడతాము. ఆడికి పోయినాక చిత్రం ఏం తెలుసా? డిస్కౌంట్ అడగడు, ఆడ రీపర్చేజ్ ఆఫర్ ఉండదు, సిఎల్సి ఆఫర్ ఉండదు. అపోలో హాస్పిటల్లో ఏముండదు, ఆడ ఏం అడగడు, ఈడ అన్నీ అడుగుతాడు. సార్ సో దయచేసి బయటి వాడి ఆరోగ్యం కంటే కూడా మీ ఆరోగ్యం చాలా ముఖ్యం సార్. వంద పాయింట్ల ప్రొడక్ట్ కొనుక్కొని వాళ్ళేమో మన ఆరోగ్యం కొరకు ఎంతమంది చేశారు సార్ వంద పీవీ? మరి ఇంతమంది చేశారా సార్? ఫోటో తీసి భాస్కర్ సార్ మీరు వీళ్ళందరూ ఐడి చెక్ చేస్తాడు. ఇంతమంది చేశారా నిజంగానే? Very good, excellent. So బయట ప్రొడక్ట్స్లలో ఉండే కల్తీని గమనించండి. ఇంత కల్తీ ప్రపంచం నుంచి నీ కుటుంబాన్ని రక్షించుకోవడం కొరకు నీ ముందున్న అద్భుతమైన మార్గమే Vestige product, Vestige company. So దీన్ని అర్థం చేసుకుంటే బ్రతికినన్ని రోజులు బ్రతికినన్ని రోజులు నీ కుటుంబం హాస్పిటల్ గుమ్మం తొక్కకుండా బ్రతుకుతుంది sir, guarantee, hundred percent guarantee. Sir ఇంత ఇంత చెప్పినా కూడా మన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది చెప్పనా? మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్కి పెళ్ళయింది. మొన్న రీసెంట్గా అంటే కొంచెం లేట్ వయసులో అయింది, మీరేం కన్ఫ్యూజ్ కాకూడదు, ఇప్పుడు రీసెంట్గా పెళ్ళయింది అని. ఓకేనా? అందరికి ఒక్కసారి అవుతుందా సార్? కొంచెం లేట్గా అవుతుంది కదా. అయితే మొన్న మావాడు అత్తగారింటికి పోయిండు. వాళ్ళ అత్తగారి ఇల్లు ఎక్కడ ఉంటుంది అంటే ఏజెన్సీ ఏరియాలో ఉంటుంది. కొద్ది దూరమే బండ్లు వెళ్తాయి, తర్వాత నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ పోయిండు. కార్తీక మాసంలో ఎంత అల్లుడు వచ్చినా నాన్ వెజ్ వండుతారా? వండలే. మావాడు పోయింది కార్తీక మాసంలో కాబట్టి బచ్చల కూర పప్పు వండి పెట్టారు. ఏం కూర? బచ్చల కూర. ఎంతమందికి ఇష్టం?
నాకు కూడా ఇష్టం, thank you. బచ్చల కూర పప్పు అంటే పెడితే మా వానికి బాగా నచ్చింది. అది తిన్నాక ఏమనుకున్నాడు తెలుసా, ఇంటికి పోయినాక ఎట్లయినా ఇది అనిపించుకొని తినాలనుకున్నాడు. కాకపోతే మా వానికి మైనస్ ఏంటంటే కొంచెం మతి మరుపు, మర్చిపోతాడు. కాబట్టి ఏం చేసిండంటే నడుచుకుంటా మర్చిపోద్దు కదా మరి, బచ్చల కూర పప్పు బచ్చల కూర పప్పు ఇట్లా అనుకుంటా వస్తా ఉండు. ఎందుకంటే మర్చిపోద్దు, ఇంటికి పోయేదాకా గుర్తుండాలి. వాని కర్మగాలి మధ్యలో ఒక పెద్ద కాలువ వచ్చింది. కాలువ దాటుతాడు ఒకటిగానే. కాబట్టి వెనక కచ్చి ఉరికి ఐసర బల్లా అని దొరికిండు. ఏమని దొరికిండు? ఐసర బల్లా అని దొరికిండు. బచ్చల కూర పప్పు పోయింది. ఇక ఐసర బల్లా ఐసర బల్లా ఐసర బల్లా అనుకుంటా పోయి ఇంటికి పోయినాక ఐసర బల్ల కూర అంటే మంచిగా ఉంటుంది. ఉంటుందా ఐసర బల్ల కూర? ఉంటుందా ఐసర బల్ల కూర? ఆ కూర ఉంటుందని ఆమె ఏ నేను తిన్నా మస్తు ఉంటుందని వీడు పొట్టు పొట్టు లొల్లి తన్నుకునే కాడికి పోయింది కథ. ఈ వెస్టేజ్ బిజినెస్లో పాపం మీ అప్లైన్ హోమ్ మీటింగ్లు చేస్తాడు, వన్ ఆన్ వన్ ప్లాన్లు చేస్తాడు, ఛాంపియన్ డేలు చేస్తాడు, సిఎన్టీ మీటింగ్లు చేస్తాడు, బూట్ క్యాంపులు పెడతాడు. సార్ ఒక్క ఈవెంట్ ఇంత మందితో చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు మీకు. చాలామంది ఇంకా విపరీత వినాశకాల బుద్ధి అంటారు. సార్ వెయ్యి మంది వచ్చినట్టు ఇంటూ ఆరు వందలు బాగానే మిగిలినట్టున్నాయి గిట్టుబాటు అయ్యి. ఒక్కసారి చెయ్యరు సార్ ప్రోగ్రామ్, తెలుస్తుంది మీకు. సార్ మిగిలిన ప్రోగ్రామ్స్ ఉండవు, తగిలిన ప్రోగ్రామ్సే ఉంటాయి. ఆ గాయాన్ని నీకు చూపియండి అప్లైన్. ఇన్ని ప్రోగ్రామ్స్ చేసి ఇన్ని ప్రోగ్రామ్స్ చేసి ఇంత మంచి ఈవెంట్లు చేసి నీకు బచ్చల కూర పప్పు పెడితే కొద్దిగా బయటికి పోగానే ఉచిత దళాల కమిటీ ఉంటుంది కదా, బెంచ్ మీద కూర్చున్నాడు వాడు అదంటాడు, ఇది వేస్ట్ అంటాడు, ఇట్లాంటివి వెయ్యి చూసిన అంటాడు, ఇట్లాంటి దాంట్లో లక్షలు నష్టపోయినా అంటాడు. ఇవన్నీ చెప్పేసరికి మనం ఏమవుతాం? ఐసర బల్ల అవుతాం. ఎస్ఆర్ నో? బచ్చల కూర పప్పు ఏమైంది? ఐసర బల్ల అయింది. అందుకనే ఈ వీడియోలు దింపిస్తుడు. ఈ వీడియోలు ఎందుకు దింపుతారు? వీళ్ళు ఎంతమంది బచ్చల కూర పప్పు ఐసర బల్ల అవుతారు అనేది మళ్ళీ ఇంకో సంవత్సరం తర్వాత క్యాసెట్ వేసుకొని చూస్తాం అన్నట్టు మేము అందరం అప్లైన్. ఇళ్ళ మళ్ళా సంవత్సరం తర్వాత బూట్ క్యాంపులో ఎంతమంది కూర్చుంటారో వాళ్ళందరూ బచ్చల కూర పప్పే, లేకపోతే ఐసర బల్లే. సార్ గోదావరి పుష్కరాలలో చాలా మంది తప్పిపోతారు. తప్పిపోతారా లేదా? పేపర్లలో వేపిస్తారు, దొరకబట్టి తీసినోనికి తగిన పారితోషికం ఇస్తామని చెప్తారు, యాభై వేలు లక్ష రెండు లక్షలు అట్లా చాలా మందికి వేయించినాం సార్ మేము. పోయిన వాళ్ళు అటే పోయిర్రు, ఇంకా అవుపిత్తలేరు. మొన్న జర్ర అయితే నాది కూడా కొద్దిగా అయితే అటే అవు కథ. మొన్న ఇట్లాంటి మీటింగ్ పిలిచిర్రు నన్ను, పిలిస్తే బయట నుంచి ఒకటి అనౌన్స్ చేస్తాడు, నాలుగు వందల రూపాయలు పెట్టుబడి పెడితే జీవితాంతం కూర్చొని తినొచ్చు అని. ఒరే ఇదేదో మంచిగా ఉన్నది, ఆరు లైన్లు ఏంది కథ అంత ఏందని బయటికి పోయిన కాసేపు. అవునా కదా? నాలుగు వందలు పెడితే కూర్చొని తినొచ్చు జీవితాంతం అంటే మంచిగా లేదా? వీడు ఆరు లైన్లు చేయాలనే ఈ కథ ఎల్లుబోబే ఇదంతా ఎందుకు మనకు అనుకొని బయటికి పోయిన కాసేపు. బయటికి పోయినాక వాడు ఒక పెద్ద ట్రాలీ నిండా మీరు కూర్చున్న వెనకాల కూర్చున్న లాంటి కుర్చీలు వేసుకొని అనౌన్స్ చేస్తాడు. నాలుగు వందల రూపాయలు పెడితే జీవితాంతం కూర్చొని తినచ్చు. అంటే వాడు ఏమమ్ముతాడు? ఆ కుర్చీలు అమ్ముతాడు. ఓరే ఇంత బతుకు బతికి ఈ కుర్చీ కొనుక్కుందాం కానీ నేను బయటకు వచ్చిందని మళ్ళీ లోపల ఊరికొచ్చి చూస్తే సీట్ లేదు, లోపల ఊరికొచ్చి చూస్తే సీట్ లేదు, అందరు కూర్చున్నారు. మహానుభావులు తెలివిలు ఎక్కువైపోయి రెండు కాళ్ళే రెండే లెగ్గులు, నువ్వు ఏం చేయకు, ఒక లెగ్గు నువ్వు నిలబడి ఇంకో లెగ్గు మొత్తం నేనే నొక్కుంటా పోతా అంటాడు వాడు. ఉంటుందా అట్లా? కూర్చోబెట్టి అన్నం పెట్టేటోడు ఉన్నాడా సార్ ఎక్కడైనా? మీరు ఏం చేయకుండా పైసలు ఇచ్చే కంపెనీ ఉన్నదా సార్ ఎక్కడైనా? సార్ ఇరవై సంవత్సరాలు ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల చరిత్రలో ఈ ప్రొడక్ట్ వల్ల ఓవనికి సైడ్ ఎఫెక్ట్ అయ్యిందని కానీ, ఒక డిస్ట్రిబ్యూటర్కు ఒక రూపాయి తక్కువ వచ్చిందని కానీ, ఒక డిస్ట్రిబ్యూటర్కు రావాల్సిన డబ్బు రాలేదని కానీ ఒక్క కంప్లైంట్ లేదు సార్. ట్వంటీ ఇయర్స్, ఇరవై సంవత్సరాలు ఇంత గొప్ప ఎథిక్స్ ఉన్న కంపెనీని వదిలిపెట్టి వాడెవడో రెండు కాళ్ళు మూడు కాళ్ళు నీ కాళ్ళు చల్లకుండా ఏం చేస్తారు ఆ కాళ్ళతోటి? అవుతుందా సార్? డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, చాలా కథ ఉంటుంది. అవన్నీ చదువుకుంటే ఏది రైట్ కంపెనీ ఏది రాంగ్ కంపెనీ అనేది మీకు తెలుస్తుంది. దయచేసి రెండు కాళ్ళు మూడు కాళ్ళు అని పోతే నీకు ఉన్న కాళ్ళు ఇరుగుతాయి సార్. నో అట్లా ఇరగొట్టుకొని ఇలా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఒకసారి పోయేసినాక విలువ ఉంటుందా? ఉంటుందా విలువ? సో దయచేసి అర్థం చేసుకోండి, మీ దగ్గర ఉన్న అవకాశం చాలా గొప్ప అవకాశం, చాలా ఎథికల్ కంపెనీ సార్. ఒక ఒక మీటింగ్లో క్రౌన్ అండ్ ఎబో ఏదో లీడర్షిప్ మీటింగ్ పోయినా నేను, గౌతమ్ బాలి సార్ మాట్లాడుతున్నాడు. ఒక ఆయన లేచి అడిగాడు సీరియస్గా, బ్యాంకు మేనేజర్ జాబ్ అట, గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చిండట కంపెనీకి. ఆయన అన్నాడు, సార్ మేమేదో ఎమోషనల్ అయిపోయి కనెక్ట్ అయిపోయి నా జాబ్ను మొత్తం రిజైన్ చేసుకుని వచ్చిన, రేపు మీరంటూ ఒక వ్యక్తి లేకపోతే మా బతికేంది సార్ అని అడిగాడు. సీరియస్ జోకర్ ఈ మాట అడిగాడు, ఈ క్వశ్చన్ అడిగాడు. గౌతమ్ బాలి సార్ ఏమన్నాడు తెలుసా? బేటా నేనున్నా నేను లేకపోయినా ముప్పై ముప్పై సంవత్సరాలకు జరగాల్సిన ప్లానింగ్ అంతా చేసి పెట్టినాం. ముప్పై సంవత్సరాల తర్వాత ఏ ప్రొడక్ట్ అవసరం పడుతుందో ఆ ప్రొడక్ట్ ప్లానింగ్ ఇప్పుడే ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత ఎంత ప్రొడక్ట్ కావాలనో ఆ ప్రొడక్ట్ ప్లాంట్ అంతా ఇప్పుడే రెడీ చేసి పెట్టినాం. ముప్పై సంవత్సరాల తర్వాత ఎంతమంది డిస్ట్రిబ్యూటర్స్ వస్తారో వాళ్ళకంతా ప్లానింగ్ ఇప్పుడే చేసి పెట్టినాం. ఇది మూడు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలకు సంబంధించింది కాదు. నేనున్నా లేకపోయినా మూడు తరాలకు సంబంధించిన బిజినెస్. ఈ కంపెనీకి ఎటువంటి డోకా లేదని చెప్పింది సార్. అంత గొప్ప పెద్ద మనిషే మూడు తరాలకు గ్యారంటీ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఉన్నటువంటి కంపెనీని వదిలిపెట్టి రెండు కాళ్ళు మూడు కాళ్ళు అని పోతే కనీసం మూడు సంవత్సరాల భవిష్యత్తు అన్న గ్యారంటీ ఇచ్చేటోడు ఉన్నాడు ఆ కంపెనీలో నీకు?
దయచేసి అర్థం చేసుకోండి. ఈ కంపెనీకి ఉన్న వాల్యూస్ అర్థం చేసుకోండి. ఈ కంపెనీ మెయింటైన్ చేసే ప్రొడక్ట్ అర్థం చేసుకోండి. సార్, లాస్ట్ మంత్లో మీరు last three to four months back ఒక పేపర్ న్యూస్ మీరు చూసి ఉండొచ్చు. చిలుకూరు బాలాజీ టెంపుల్ తెలుసా మీకు?
Yes.
Chilukuru Balaji temple, Chilukuru Balaji టెంపుల్లో పిల్లలు కానటువంటి దంపతులకి ప్రసాదం ఇవ్వడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇస్తే అక్కడ ఉండేటువంటి ఎవరైతే అక్కడ ఉండేటువంటి అయ్యగారులు ఉన్నారో వాళ్ళు షాక్ అయిపోయారు, పరిశాన్ అయిపోయారు. మూడు వేల ఐదు వందల మంది జంటలు పోయినాయి అక్కడికి. పదిహేను కిలోమీటర్ల లైన్ ఫామ్ చేసేసారు. అంటే ఎంత ఘోరమైన ఎఫెక్ట్ ఉంది బయట మార్కెట్లో చూడండి. ఈరోజు ప్రతి ఐదుగురిలో నలుగురికి పిల్లలు ఉండట్లేరు. ప్రతి ఐదుగురు జంటల్లో నలుగురు జంటలకు పిల్లలు ఉండట్లేరు. సో అక్కడికి పోతే వాళ్ళు షాక్ అయిపోయారు. సార్, ఈ రోజులో హైయెస్ట్ ఇన్కమ్ సంపాదిస్తున్నటువంటి డాక్టర్స్లో టాప్ పొజిషన్లో గైనకాలజిస్టులు ఉన్నారు. ఒక్కొక్కడు ఐయుఐలు, ఐవీఎఫ్లు, టెస్ట్ ట్యూబ్లు, మన్ను మశానం, ఒక్కసారి ప్యాకేజ్ నాలుగు నుంచి ఐదు లక్షలు. అది పాస్ అవుతుందని గ్యారంటీ లేదు. అది ఫెయిల్ అయితే మళ్ళీ నాలుగు లక్షలు పట్టుకొని పోవాలి. ఇట్లా ఒక్కొక్కరు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకొని జీవితం మీద విరక్తి పుట్టి సూసైడ్ చేసుకుంటున్నారు సార్. సార్, వెస్టేజ్ చాలా పవిత్రమైన వృత్తి. మీ దగ్గర ఉన్న వెస్టేజ్ చాలా గొప్పమైన వృత్తి సార్. ఒక ఉపాధ్యాయుడు సార్, మీరు ఏ ప్రైవేట్ జాబ్లో ఉన్నా మీరు మంచిగా పనిచేయకపోతే ఆ కంపెనీకి మాత్రమే నష్టం, ఆ ఒక్క కంపెనీకి మాత్రమే నష్టం. ఒక ఉపాధ్యాయుడు మంచిగా పనిచేయకపోతే ఒక తరం విద్యార్థులు నాశనం అవుతారు. కానీ ఒక వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ కరెక్ట్గా పనిచేయకపోతే ఒక దేశం నాశనం అవుతుంది సార్, ఒక దేశం సర్వనాశనం అవుతుంది. అంత గొప్ప బాధ్యత ఉన్నటువంటి వృత్తిలో మీరు ఉన్నారు సార్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, లాస్ట్ వన్ ఇయర్లో మేము ఇచ్చినటువంటి సప్లిమెంట్స్ తోటి ఎనిమిది మంది కపుల్స్, ఎనిమిది మంది జంటలు తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్న జంటలకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఎంత బాధ్యతాయుతమైన పదవి ఇది ఒకసారి ఆలోచన చేయరు. మీరు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే చాలా మంది ఉద్యోగాలు లేవని సూసైడ్ చేసుకోవడం ఆగిపోతుంది. మీరు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే కొన్ని లక్షల లక్షల దవాఖానలకు ఖర్చు పెట్టి ఎటువంటి రిజల్ట్ రాక చనిపోయేటువంటి కొన్ని వేల మంది కుటుంబాలను మీరు నిలబెడతారు సార్. నో? సో ఇంతకంటే పెద్ద బాధ్యత ఉన్న పదవి ఉంటుందా సార్? మన దగ్గర వాడే ప్రొడక్ట్ మూడు రకాల క్వాలిటీస్లో వాడచ్చు. దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఈ కంపెనీ ఇంత డెవలప్ అయినందుకు మేనేజ్మెంట్ జస్ట్ క్వాలిటీ తగ్గిస్తే, టాప్ క్వాలిటీ నుంచి సెకండ్ క్వాలిటీకి తగ్గిస్తే మనకేం తేడా తెలియదు. గ్యానోడర్మా గ్యానోడర్మా లెక్కనే ఉంటుంది. టాప్ క్వాలిటీ వాడినా సెకండ్ క్వాలిటీ వాడినా. కానీ ఒక్క క్వాలిటీ స్టెప్ తగ్గిస్తే కంపెనీకి కొన్ని వేల కోట్ల ప్రాఫిట్ వస్తుంది. అయినా కూడా ఈ ప్రాఫిట్ ముఖ్యం కాదు, నమ్మకం ముఖ్యం. ఇవాళ నన్ను నమ్ముకొని వచ్చిన డిస్ట్రిబ్యూటర్ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, నా దేశానికి ఏదో చేయాలనేటువంటి గొప్ప సంకల్పంతో పుట్టినటువంటి కంపెనీ వెస్టీజ్ కంపెనీ. సార్, మన దగ్గర కోఎంజైమ్ క్యూటెన్, మన దగ్గర ఉండేటువంటి కో ఎంజైమ్ క్యూటెన్ తెలుసా తెలియదా ప్రొడక్ట్?
తెలుసు.
Coenzyme Q ten excellent product, extraordinary product. మీరు బైక్ కొంటారు, కార్లు కొంటారు, రెండు వేల కిలోమీటర్లు తిరగగానే బైక్ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తారా చేయరా? ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయకుండా నడిపితే ఏమవుతుంది? ఇంజన్ ఖరాబ్ అవుతుంది.
ఇష్టాన్ని కూర్చుంటుంది.
ఆఫ్టర్ ఆల్ డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష పెట్టుకున్న బైక్కే రెండు వేల కిలోమీటర్లకు ఒకసారి మీరు సర్వీసింగ్ చేపిస్తే మీరు బ్రతికినన్ని రోజులు పనిచేస్తుంది మీ గుండె. దానికి ఎప్పుడన్నా మంచి భోజనం ఇవ్వాలి, దానికి అవసరమైంది ఇవ్వాలని ఎప్పుడన్నా ఆలోచించిర్రా? ఎప్పుడన్నా ఆలోచించిర్రా? ఎప్పుడు ఆలోచించలే. అయినా కూడా మీరు ఏమి ఇయ్యకపోయినా కూడా ఏమి ఆశించకుండా పనిచేస్తుంది గుండె. కానీ మన దాంట్లో కొంతమంది ఉన్నారు సార్, ఫ్లెక్సీల ఫోటోలు పెట్టకపోతే రాము, మీటింగ్లో దండలు వేయకపోతే రాము, ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టకపోతే రాము, శాలువ కప్పకపోతే రాము. ఎస్ సార్ నో? ఏమి ఆశించకుండా పనిచేస్తుంది గుండె. ఆ గుండె పదిలంగా ఉండాలంటే క్యూటెన్ వాడండి. Q ten, coenzyme Q ten. Sir, ఒక వ్యక్తి ఒక బండికి ఇంజన్ ఎంత ముఖ్యమో, ఇంజన్ ఉంటేనే బండి ఎట్లయితే నడుస్తుందో, మనిషి నడవాలన్నా పరిగెత్తాలన్నా కిడ్నీ బాగుండాలి, లివర్ బాగుండాలి, హార్ట్ బాగుండాలి, మీ స్కిన్ బాగుండాలి. ఇవన్నీ ఫంక్షనింగ్ ప్రాపర్గా జరగాలంటే మీ బాడీ లోపల ఒక ఇంజన్ పరిగెత్తాలి. ఆ ఇంజన్ పేరు మైటోకాండ్రియా. ఇంజన్ పేరు ఏంటిది? మైటోకాండ్రియా. ప్రతి సెల్లో మైటోకాండ్రియా ఉంటుంది. అది ఇంజన్. కానీ ఇంజన్కి ఇంజన్ ఆయిల్ ఉండాలా వద్దా? ఆ ఇంజన్ ఆయిలే క్యూటెన్. ఆ ఇంజన్ ఆయిలే క్యూటెన్. ఒక్క క్యూటెన్ మీ బాడీ లోపల పర్ఫెక్ట్ ఉంటే చాలా వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. సార్, ఈ రోజు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ప్రధానమైన కారణం లేడీస్లో థైరాయిడ్ ఉండొచ్చు, నీటి బుడగల సమస్యలు ఉండొచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, అండాశయంలో అండాలు ప్రాపర్గా రిలీజ్ కాకపోవచ్చు, అండాశయంలో అండం కరెక్ట్గా వృద్ధి చెందకపోవచ్చు, ఇన్ టైంలో రిలీజ్ కాకపోవచ్చు, ఇట్లా కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ జెంట్స్ సైడ్ నుంచి ఉన్న ఏకైక సమస్య, ప్రధాన సమస్య ఒకటే సమస్య, వాళ్ళ లోపల స్పెర్మ్ కౌంట్ అనేది తక్కువ ఉంటుంది. స్పెర్మ్ కౌంట్ తక్కువ అంటే ఓన్లీ లక్ష ఉండే సున్నా ఉండు కాదు. Sperm count semen analysis test అంటారు. అది చేపిస్తే ఆ రిపోర్ట్లో మూడు వాల్యూస్ ఉంటాయి. ఎన్ని వాల్యూస్? మూడు వాల్యూస్. ఒకటి మొటిలిటీ, ఒకటేంటి మొటిలిటీ, బ్రతికుండి చురుగ్గా కదిలేటివి. రెండోది నాన్ మొటిలిటీ, బ్రతికుంటాయి కానీ కదలవు. మూడోది డెడ్ సెల్స్, చనిపోయిన కణాలు. ఇలా మూడు కేటగిరీస్ ఉంటాయి శుక్ర కణాలు. దీంట్లో ఎవరికైతే motility cells forty percent plus ఉంటాయి, at least thirty two percent plus ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్. కానీ ఈ రోజుల్లో వంద మందిలో తొంభై ఎనిమిది మందికి ఉన్న సమస్య ఏంటంటే జెంట్స్ లోపల motility percentage five percent and ten percent కంటే చాలా తక్కువలో ఉంటున్నాయి. నాన్ మొటిలిటీ, బ్రతకుండి కదిలేటివి, బ్రతకుండి కదలలేనివి, అవి ఫార్టీ పర్సెంట్ ఉంటున్నాయి. డెడ్ సెల్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటున్నాయి. చనిపోయిన కణాలు యాభై, బ్రతుకుండి కదలలేనివి నలభై, బ్రతుకుండి కదిలేటివి ప్రెగ్నెన్సీ రావడానికి కారణమైన కణాలు ఎన్ని ఉంటున్నాయి? Just eight to ten percent అంతే. దీనివల్ల సమస్య వస్తుంది. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే స్పెర్మ్.
Jungle.